హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mini vlog వచ్చేసి మా మామయ్య వాళ్ళ గార్డెన్ అయితే చూపిస్తాను. ఇక్కడ చాలా చెట్లు అయితే ఉన్నాయి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా ఇక్కడ గోమాత అయితే ఉంది, ఆవు. ఈ షెడ్లో అయితే ఆవు ఒకటి ఉంది. తర్వాత ఒక్కొక్కటిగా చూపిస్తాను. అదేమో తులసి వనం. ఇక్కడ నా వెనకాల ఉన్నదేమో సొరకాయ చెట్టు అనమాట. కాయ కూడా ఒకటి ఉంది. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. మీకు సొరకాయలు కానీ ఎలాంటి కూరగాయలు కానీ మీకు పంపిస్తాము. అలాగే చిన్న చిన్న గోగు మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి చిన్న చిన్న గోగులు, ఇప్పుడు నారు పోసినట్టున్నారు. మా మామయ్య చేత్తో ఏ విత్తనం నాటినా అది మొలకెత్తి కాయలు కాయాల్సిందే. అంత బాగా అయితే చూస్తాడు తన గార్డెన్ని మటుకి. ఆకుకూరలు కానీ, టమోటాలు, వంకాయలు, పచ్చిమిర్చి చెట్లు. ఇవేమో టమోటాలు అనమాట. బారుగా ఒక దడల్లే కట్టి దానికి టమోటా చెట్లను అయితే అల్లారనమాట. సొరకాయ చెట్టు అయితే చాలా బాగా అయితే పెరిగింది పైనుంచి కింద దాకా. సొరకాయ పిందెలు కూడా ఉన్నాయి. ఇదేమో ములక్కాయ చెట్టు. ములక్కాయలు మటుకి పెద్ద పెద్ద ములక్కాయలు అయితే కాస్తాయి. ఇంకా టమోటా అయితే ఒకటి పండింది, దాన్ని కోయడానికి నేను వెళ్తున్నాను. మన చేతులతో మనం ఆర్గానిక్గా పండిస్తే పంటలు అవి చాలా బాగుంటాయి, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. టమోటాలు అన్నీ దోరగా పండినాయి, ఇప్పుడే బాగున్నాయి ఫ్రెష్గా. ఇదేమో సొరకాయ పిందె అనమాట. చిన్న చిన్న పిందెలు, గోగులు. ఇదేమో ఆవదం చెట్టు అనమాట. ఆవదం కాయలు వస్తాయి, అవి మనం మరపట్టించుకుంటే ఆవదం నూనె వస్తుంది. టమోటా చెట్లు, గోగులు ఇవన్నీ ఉన్నాయి, గోంగూర చెట్లు కూడా. ఇదేమో తులసి, తులసి వనం, కృష్ణ తులసి అంటారు కదా, ఆ తులసి. తర్వాత వంకాయ చెట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇవి వంగ తోటలాగా వంకాయలు వేశారనమాట. ఒక్క వరుసన ఒక లైన్లో అయితే వేశారు. ఇప్పుడైతే పిందెలు లేవు, ఇంతకు ముందే కోసేసినట్టున్నారు. తరువాత ఏమో చెరుకు గడలు, చెరుకు చెట్లు కూడా పెట్టేశాడు మావయ్య. ఇంకా ఇవేమో మధ్య మధ్యలో పచ్చిమిర్చి చెట్లు. పచ్చిమిర్చి కూడా పండింది ఒకటి కోసాను. చాలా బాగా అయితే ఉన్నాయి పచ్చిమిర్చి కూడా. చిన్న చిన్నగా అయితే వచ్చినాయి అనమాట. ఇదిగోండి పచ్చిమిర్చి, ఒక టమోటా. టమోటాలు వంకాయలు ఎక్కువగా పడ్డాయి. టమోటా చెట్లే కనిపిస్తున్నాయి ఎక్కడ పడ్డా. ఇంకా వంకాయ చెట్లు. తర్వాత ఒక లైను వంకాయ చెట్లు, ఒక లైను టమోటాలు అలా పెట్టారనుకుంటా. ఇవేమో గోగులు. గోగులు మధ్యలో పుట్టగొడుగులు, పుట్టకొక్కులు అంటారు కదా, పుట్టగొడుగులు అయితే మొలిచినాయి అనమాట. అదంతా ఆవు ఎరువు అనమాట. ఆవు ఉంది కదా, ఆ ఆవు ఎరువునే వేస్తారు. ఎలాంటి మందులు కొట్టరు. ఇదేమో అరటి చెట్టు అనమాట, కూరగాయ అరటి. ఇది కూడా చాలా పెద్దగా అయితే వచ్చింది. మా మామయ్య చేత్తో ఏది పెట్టినా అంత పెద్దగా అయ్యి ఎక్కువ కాయలు అయితే కాస్తాయి. ఇదేమో తమలపాకు చెట్టు. తమలపాకులు కూడా భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
టమాటాలు 4 లైన్స్ అయితే వేసినట్టున్నారు. ఎక్కడ చూసినా ఈ టమాటాలే కనిపిస్తున్నాయి. మీకు పచ్చళ్ళకి కానీ కూరలకు కానీ టమాటాలు కావాలంటే కాల్ చేయండి, అలాగే మెసేజ్ చేయండి, మేమైతే పంపిస్తాము. ఇది ఆర్గానిక్. ఇంకా తర్వాత గోమాతకి నీళ్ళు పెట్టడానికైతే వచ్చారు. ఆవుకి నీళ్ళు పెట్టి వాటిని ఆవుని క్లీన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ గోశాలలో ఆవు సేవ చేయటం ప్రధానం. ఆవుకి ఎప్పుడు సేవ చేస్తే ఆ గోమాత సకల దేవతల స్వరూపం కదా. ఫైనల్గా మా మామయ్య వాళ్ళ గార్డెనింగ్ ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మా బుడ్డిగాడికి ఎక్కడైనా కానీ మట్టిలోనే ఆడతాడు. సిటీలో వెళ్ళినా పల్లెటూరులో అయినా మా ఊర్లో అయినా కానీ ఎక్కడైనా మట్టి దొరికితే చాలు వాడు ఆడుకుంటాడు. Thank you for watching. Bye bye.